తండ్రి, ఈ సమయంలో కొద్ది నిమిషంలో నీ సన్నిధిలో కనపడటానికి నాకు మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి వందనాలు నాయన. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడుకుంటారో వారి మధ్యలో ఉంటానని సెలవిచ్చిన తండ్రి, మా మధ్యలో మీరున్నందుకే స్తోత్రాలు. మీ దూతలను ఉంచినందుకే స్తోత్రాలు. మీ ఆత్మతో నింపినందుకే స్తోత్రాలు. శ్రేష్టమైన మాటలు, అమూల్యమైన మాటలు, సరిచేసే మాటలు, గద్దించే మాటలు నాలో మాలో ఉండి మీరు మాట్లాడినందుకు వందనాలు. మా ప్రవర్తనను సరిచేసుకునే జ్ఞానం దయచి, నీ వద్దకు సమీపించాలంటే మేము కాలిపోకుండా ఉండాలండి, చావకుండా చచ్చిపోకుండా ఉండాలండి తండ్రి, మమ్మల్ని సరి చేసుకునే జ్ఞానం దయచి, మనసులను మార్చుకునే జ్ఞానం దయచి, నీ స్వరం విని దీవించబడే జ్ఞానం, అనేకులకు దీవెనకరంగా ఉండే జ్ఞానం దయచి. దావీదు అంటున్నాడు, నీ నామమును బట్టి నన్ను రక్షించయ్యా, నీ పరాక్రమను బట్టి నన్ను కాపాడు, నన్ను రక్షించు, నన్ను కాపాడు, నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థన నీ చెవి చెవు నీ చెవులు చొచ్చునుగాక. నా శత్రువులు అన్యులు నా మీదకి లేచును, నా ప్రాణం తీయాలని పొంచి ఉన్నారే, వారి నుంచి నన్ను నాకు సహాయకుడవు నీవే నాయన, నా ప్రాణమును ఆదరించేవాడవు నీవే నాయన. కీర్తనకారుడు గానం చేసినట్లుగా తండ్రి విడిపించి ఆదరించిన దేవుడు తన మామయ్య అయినటువంటి సౌలు చేతిలోంచి, బలవంతుల చేతిలోంచి దావీదుని విడిపించి ఆదరించావు. బలమైన నీ హస్తము చాపి ఆదరించావు. కాబట్టి దావీదు అన్నాడు, అర్పణలను నేను అర్పిస్తానయ్యా, ఆపదలన్నిటి నుంచి విడిపించావు కాబట్టి కృతజ్ఞత కలిగి ఉంటానయ్యా, నా జీవితకాలం అంతా నేను కృతజ్ఞత కలిగి ఉంటానని దావీదు తను తాను దేవునికి మొక్కుకున్నట్లుగా మనం కూడా అలాగా ప్రార్థించేవారుగా ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉన్నవారుగా ఉండాలి. కృప దయచేసి మహిమ పొందమని సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ నీ రక్తములో కడగండి నాయన, పరిశుద్ధపరచండి. మేము చావకుండా ప్రభా సరి చేసుకొని అడుగులు వేయటానికి, నీ స్వరం వినటానికి ప్రభా నీ యొద్దకు రావాలన్న పరిశుద్ధత కలిగి ఉండాలని మీరు మాట్లాడండి. నీ స్వరం వినాలన్న పరిశుద్ధత కలిగి ఉండాలి, ప్రవర్తన మార్చుకున్నాడు సాయి. నీ చేత నీ ఆశీర్వాదాలు పొందుకోవాలన్నా, ఆపదలన్నిటిలోంచి విడుదల పొందుకోవాలన్నా నాయన నా ప్రభువా, మమ్మల్ని బలి ఉన్నతమైన నామమును బట్టి మమ్మల్ని విడిపిస్తున్నందుకు వందనాలు. నాలుగు వందల సంవత్సరాలు నీ పిల్లలను బానిస బానిస బ్రతుకు నుంచి విడిపించు, ఇనుప కొలిమి నుంచి విడిపించు. అలానే నాయన మేము కూడా పాపం అనే దాస్యముల పట్టబడి కొట్టబడుతున్నాం ప్రభువా. మా పిల్లలందరినీ విడిపిస్తున్నందుకు వందనాలు నాయన. గొప్ప నామాన్ని బట్టి, ఉన్నతమైన నామాన్ని బట్టి విడిపిస్తున్నందుకే స్తోత్రాలు అర్పిస్తున్నా, విడిపించినందుకే స్తోత్రాలు అర్పిస్తున్నా. ప్రతి విధమైన సమస్యల నుంచి విడిపిస్తున్నందుకు వందనాలు, ఆపదల నుంచి విడిపిస్తున్నందుకు వందనాలు. ప్రతి విధమైన ఆపదల నుంచి విడి, కరువు ఖడ్గము నుంచి విడిపిస్తున్నారు, శత్రువుల నుంచి విడిపిస్తున్నారు, దుష్టుల నుంచి, దురాత్మల నుంచి, శక్తుల నుంచి విడిపిస్తున్నందుకు స్తోత్రాలు. మీ ఆశీర్వాదాలు, క్రీస్తు అధికారము, శక్తి కలిగిన నామములు తండ్రి మాకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. నీకే మహిమ ఘనత ప్రభావాలు అర్పిస్తూ యేసుక్రీస్తు ఘన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా రుణస్తులను క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించము, శోధనలోనికి తేగ దుష్టుని తప్పించు. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమయు నిరంతరం నీవైన తండ్రి. యేసు నామమున ప్రార్థించి స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, అధికారము గల ఉత్తమమైన నామములు, కృపాక్షేమములు, ఆశీర్వాదములు అనుగ్రహించునుగాక. ఆమేన్, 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 ఆమేన్.